శివాయ గురవే నమః. జూలై నెల మాస ఫలాల్లో భాగంగా పన్నెండవది మీనరాశి. ఈ రాశిలో పూర్వాభాద్ర నక్షత్రం ఒక పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు. ఈ నెలలో ఈ రాశి వారికి గ్రహస్థితి బాగుంది, యోగదాయకంగా ఉంది. మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ అన్నిట్లోనూ మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రతి పనిని మీరు పట్టుదలతో సాధిస్తారు. ఇది చేయాలనుకుంటే చేస్తారో, ఆ చేసింది మంచి ఫలితాన్ని ఇస్తుంది మీకు, మంచి యోగదాయకంగా ఉంది ఈ నెల మీరు అన్ని వర్గాల వాళ్ళకి, అన్ని రంగాల వాళ్ళకి. అంతేకాదండి, ఆర్థిక స్థితి బాగుంటుంది, డబ్బుకేమి కూడా ఈ నెలలో మీకు లోటు ఉండదు అయ్యా. మరి అంతేకాదండి, మీకు ఏదైనా అవసరం వచ్చిందనుకోండి, అనుకోకుండా అవసరానికి కూడా మళ్ళీ మీకు డబ్బు వచ్చి చేరుతుంది మీ దగ్గర ఈ నెలలో. మామూలుగాను డబ్బు ఆదాయం బాగుంటుంది, అవసరం ఏదైనా అవుతుందంటే దానికి కూడా ఎక్స్ట్రా డబ్బు కూడా మీకు ఏదో విధంగా వచ్చి మీకు ఆ ఇబ్బంది లేకుండా కలిగించేటువంటి పరిస్థితి ఆ గ్రహాల యొక్క అనుకూలం మీకు బాగుందండి. అంతేకాదండి, గతంలో సానుకూలం కానటువంటి కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉన్నట్లయితే వాటి ఒక కొలిక్కి వస్తాయి. అదే మీకు అనుకూలంగా కూడా అవి కోర్టు వ్యవహారాలు వచ్చే అవకాశం కనిపిస్తున్నది. శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. అదివరకు ఏదైనా అభిప్రాయ భేదాలు ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళ మనసు మార్చుకొని మీ దగ్గరకు వచ్చి మీతో స్నేహాన్ని పాటించే అవకాశం కనిపిస్తున్నది. నూతన వ్యక్తుల పరిచయాలు కూడా మీకు లాభిస్తాయి. స్త్రీ సౌఖ్యము, స్పెక్యులేషన్ బాగుంటుంది. సోదర మూలక సౌఖ్యము, బంధువులతో సోదరులతో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది అయ్యా. తర్వాత మీరు మీ దగ్గర ఉన్న ఒక లక్షణం ఏంటంటే, ఈ రాశి వాళ్ళకి ఎంతటి వాళ్ళనైనా సరే ధైర్యంతో ఎదుర్కొని పనులు సాధిస్తారండి. ఇది అన్యాయం అన్నప్పుడు నిలబెట్టి అవతల వాళ్ళని అడుగుతారు, దాన్ని నచ్చజెప్పి అవతల వాళ్ళకి మీ పని సాధించేటువంటి నేర్పు ఈ రాశి వాళ్ళకు ఉంది. అది మీకు అప్పుడప్పుడు ఉపయోగపడుతుంది కూడా. ఉద్యోగులు వాళ్ళు అనుకున్న పనులు సాధిస్తారు, గుర్తింపు పొందుతారు. అంటే కష్టపడి కష్టే పనే అండి, కష్టపడితే ఎక్కడికి పోతుంది ఆ పంట? ఇప్పుడు నాటకాలు ఆడేవాడు ఏ ఉద్యోగంలో కానీ ఇంకో దాంట్లో కానీ వాడు ఎంత నాడేవాడే ఎప్పుడో అప్పుడు బయటపడిపోతాడు అధికారికి. కష్టపడేవాడు ఒకప్పుడు గుర్తింపు లేకపోయినా సరే తర్వాత అయినా అతను గుర్తింపు పొందుతాడు. ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా ఇళ్లలో మీకు కనిపిస్తున్నది అయ్యా. తర్వాత మీరు అధికారుల యొక్క ప్రశంసలు కూడా పొందుతారు మీరు.
కాబట్టి అయ్యా పర్మనెంట్ కాని వాళ్ళకి పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగులు ఉద్యోగం రాని వాళ్ళకి కొంచెం ప్రయత్నం చేస్తే ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఈ నెలలో మీకు ఈ రాశి వాళ్ళకి కనిపిస్తున్నది. రాజకీయ నాయకులకు మరి మంచి కాలం, వాళ్ళకు కూడా ప్రజాభిమానాన్ని పొందుతారు వాళ్ళు, పదవులు కూడా వచ్చే అవకాశం ఉంది రాజకీయ నాయకులకి. కళాకారులకు వ్యాపారస్తులకు కూడా లాభదాయకంగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. అదృష్ట సంఖ్య మూడు. ఆది సోమ గురువారములు వారాల్లో మనకు కొంచెం యోగదాయకంగా ఉంటాయి. స్వస్తి.